నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్ కు స్వాగతం. మనం ప్రస్తుతం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దిగువ సన్నిధి వద్ద ఉన్నాము. మంగళగిరి ముక్కోటిగా ప్రసిద్ధిగాంచిన ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు డిసెంబర్ 29, 30 తేదీల్లో జరగనున్నాయి. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు దేవస్థానం ఈవో కోగంటి సునీల్ కుమార్ పర్యవేక్షణలో వివిధ శాఖల సమన్వయంతో దేవస్థానం సర్వ సిబ్బంది విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా భక్తుల రద్దీని పురస్కరించుకొని నూతనంగా ఆన్లైన్ సేవలను అందుబాటులోకి తెచ్చారు. దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులు క్యూ లైన్లో వేచి ఉండకుండా త్వరితగతిన స్వామివారి దర్శనం, తదుపరి శంకుతీర్థం అందించేందుకు వీలుగా ఆన్లైన్ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పటికే ఆన్లైన్లో 500 రూపాయలు చెల్లించి 300 మందికి పైగా భక్తులు తమకు అనుకూలమైన స్లాట్లు బుక్ చేసుకున్నారు. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రతి అర్ధ గంటకు ఒక స్లాట్ను భక్తులకు కేటాయించినట్లు ఆలయ వర్గాలు తెలిపాయి. మంగళగిరికే మకుటాయమానంగా నిలిచే తూర్పు రాజగోపురం, ఉత్తర గోపురం, ఆలయ ప్రాంగణం రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలతో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాయి. ముక్కోటి ఏకాదశి డిసెంబర్ 30వ తేదీ వేకుజామున 4 గంటలకు స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. ఆ మేరకు పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే ప్రసిద్ధిగాంచిన మంగళగిరి ముక్కోటి ఉత్సవాలకు భక్తులు, పర్యాటకులు విశేషంగా తరలివచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రాజధాని అమరావతి పనులు ఊపందుకోవడం, మరియు ముఖ్యంగా మంగళగిరిలో ఫ్లోటింగ్ జనాభా పెరగటం వంటి కారణాలతో ముక్కోటి ఉత్సవాలకు భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని దేవాదాయ శాఖ అధికారులు అంచనా వేసి ఆ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు.